దేవునికి మహిమ కలుగునుగాక. నిలిచి ఉండుట అనేటువంటి విషయంలో త్వర త్వరగా ఒక 4 విషయాలు మీకు చెప్పి ప్రార్థన చేస్తాను. మొట్టమొదటిగా దేంట్లో మనం నిలిచి ఉండాలి, ఏ విషయాల్లో మనం నిలిచి ఉండాలి అంటే, ఒకటి నెంబర్ 1, దీనత్వములో మనం నిలిచి ఉండాలి. మొదటిగా దేంట్లో నిలిచి ఉండాలి? దీనత్వం అంటే తగ్గింపులో మనం యేసయ్య తగ్గింపులో నిలిచి ఉండాలి. చెప్పాలి, చెప్పాలి, మీ నోటితో పలకండి. యేసయ్య తగ్గింపులో, యేసయ్య దీన మనస్సులో మనం నిలిచి ఉండాలి. నెంబర్ 1, దీనత్వంలో నిలిచి ఉండాలి. యేసు ప్రభు ఎంత దీనుడు, మనం పాట పాడతాం, ఎంత దీనాతి దీనమో ఓ యేసయ్యా, నీ జననమెంత దయనీయమో, తలుచుకుంటే నా
గుండె తడబడి కరిగి కరిగి నీరగుచున్నది. ఎంత దీనాతి దీనమో ఓ యేసయ్యా, నిండు చూలాలు మరియమ్మ తల్లి నడువలేక సుడివడి పోయినయ్యా. నిండు చూలాలు మరియమ్మ తల్లి నడువలేక సుడివడి పోయినయ్యా. దిక్కు తోచకావో యేసయ్యా, తల్లి ఒడిలో ప్రసవించినయా, ఎంత
దీనాతి దీనమో
ఓ యేసయ్యా, నీ
జననమెంత దయనీయమో,
తలచుకుంటే నా గుండె తడబడి
కరిగి కరిగి నీరగుచున్నది. హల్లెలూయా. పాటంతా పాడాలని ఉంది కానీ సమయం లేదు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎంత దీనాతి దీనం నీ కొరకు నా కొరకు, ఏమండి మనందరి కొరకు యేసుక్రీస్తు వారు కడుదీనుడుగా మార్చబడ్డాడు. కడుదీనుడుగా ఆయన దీనత్వం మనం కూడా, ఆయన ఎంత దీనుడుగా ఉన్నాడో మనం కూడా యేసు వంటి దీనత్వాన్ని కలిగి ఎంత మట్టుకైనా తగ్గించుకోవడానికి, ఎంత మట్టుకైనా తగ్గించుకోవడానికి మనం దేవుని విషయంలో సిగ్గుపడాల్సిన అవసరం లేదు.
సువార్తను గురించి నేను సిగ్గుపడువాడును కాను కాను కాను. దేవుని కొరకు, దేవుని పని కొరకు, దేవుని పరిచర్య కొరకు, ఆత్మల రక్షణ కొరకు ఏమండి, దేవుడు దేవదూతలతో కూడా ఉండుట విడిచిపెట్టుకొనకూడని భాగ్యమని ఎంచుకొనలేదు, కానీ సింహాసనాన్ని విడిచిపెట్టి సిలువ మీదికి దిగివచ్చిన భగవంతుడు మన ప్రభు అయిన యేసు. దేవునికి స్తోత్రం. ఆయనలో నిలిచి ఉండాలంటే మొదటిగా ఆయన దీనత్వంలో నిలిచి ఉండాలి. ఎంతమంది నిలిచి ఉంటారు ఆయన దీనత్వంలో? అంత సీరియస్గా చూస్తున్నారు ఏందండి? ఫలించరా మీరు? ఫలాలు వద్దా? మరి కావాలంటే దీనత్వంలో నిలిచి ఉండాలా వద్దా? ఎంతమంది నిలిచి ఉంటారు? మేము చెయ్యత్తంగానే గారు చేసి అన్నట్టుగా చూస్తున్నారు మీరు. ఎంత మామూలు వాళ్ళు కాదు మీరు. దేవునికి స్తోత్రం. రైట్. రెండవది ప్రకటించటం నా వంతు, ప్రకటించటం నా వంతు, జీవించి అనుభవించటం మీ వంతు. Praise Lord. రెండవది, ఆయన ఆజ్ఞల యందు నిలిచి ఉండాలి. రెండవది దేంట్లో నిలిచి ఉండాలి? ఆయన మనకు అనుగ్రహించిన ఆజ్ఞలలో నిలిచి ఉండాలి. ఆయన ఆజ్ఞల విషయంలో కుడికి కానీ ఎడమకు కానీ తొట్టిల్లకుండా, అటు ఇటు తప్పిపోకుండా దేవుడు మనకు అనుగ్రహించిన ఆజ్ఞల విషయంలో, ఆజ్ఞలు అనుసరించే విషయంలో, ఆజ్ఞలు నెరవేర్చే విషయంలో, ఆజ్ఞలు పాటించే విషయంలో మనం నిలిచి ఉండాలి. స్తోత్రం. 10 ఆజ్ఞలు కొనుక్కొని పోయి ఇంటికి గోడకు పెట్టుకొని, ఏమండి, గోడకు తలిగించుకొని చూసుకోవడానికి కాదు, చూసుకొని మరవా చెప్పుకొని ఏడవ అన్నట్టు, ఏమండి, చూసుకొని మరవటానికి కాదండి. ఆజ్ఞలు పాటించాలి, ఆజ్ఞలలో నిలిచి ఉండాలి. స్తోత్రం. మొదటిగా ఏం చెప్పింది? దేంట్లో నిలిచి ఉండాలి? రెండవది ఆజ్ఞలలో నిలిచి ఉండాలి. మూడవది ఆయన ప్రేమ యందు నిలిచి ఉండాలి. మూడవది దేంట్లో నిలిచి ఉండాలి? యోహాను సువార్త 15వ అధ్యాయం 9వ వచనం. యోహాను సువార్త 15వ అధ్యాయం, తండ్రి నన్ను ఎలాగు ప్రేమించెనో నేను మిమ్మును అలాగునే ప్రేమించి తిని, నా ప్రేమ యందు నిలిచి ఉండుడి. కొట్టండి, పక్కన వాళ్ళు కాదు, చప్పట్లో, చప్పట్లు కొట్టండి, కొట్టండి గట్టిగా. దేవునికి స్తోత్రం. ఎక్కడికో వెళ్ళిపోయారు మీరు. కొయ్ కొయ్.
Praise the lord. దేవునికి మహిమ కలుగునుగాక. దేంట్లో నిలిచి ఉండాలి? దేంట్లో నిలిచి ఉండాలి? యేసయ్య, యేసయ్య. మీరు మాట్లాడరేందండి? యేసయ్య ప్రేమలో నిలిచి ఉండాలి. ఏ ప్రేమలో? నిన్ననో మొన్ననో ఏదో జరిగిందిగా, ప్రేమికుల రోజా, వ్యాలంటైన్స్ డే, ప్రేమికుల రోజు. ఆ రోజున ఒక మెసేజ్ నేను పెట్టాను. మీరు ప్రేమ, అసలు ప్రేమ అంటే ఏంటో ఒక మెసేజ్ పెట్టాను, గ్రూప్లో ఉంటుంది చూసుకోండి. దేవునికి స్తోత్రం. ఈ లోకంలో 5 రకాలైన ప్రేమలు ఉన్నాయి. అన్ని ప్రేమల్లోకెల్లా విలువైన ప్రేమ అగాపే ప్రేమ. అబ్బాయి అమ్మాయిని ప్రేమించే ప్రేమ వేరు, తల్లిదండ్రుల మధ్యలో ఉన్న ప్రేమ వేరు, భార్యాభర్తల మధ్యలో ఉన్న ప్రేమ వేరు, బంధువుల మధ్యలో ఉన్న ప్రేమ వేరు, దేవునికి మానవునికి మధ్యలో ఉన్న ప్రేమ వేరు. ఇది అగాపే ప్రేమ. స్తోత్రం. ఈ ప్రేమలో మనం నిలిచి ఉండాలి. స్తోత్రం. అబ్బాయి అమ్మాయిని ప్రేమించేదానికంటే, భార్య భర్తను ప్రేమించేదానికంటే, బంధువులను ప్రేమించేదానికంటే, అన్ని ప్రేమల కంటే ఈ లోకంలో విలువైన ప్రేమ ఏదైనా ఉంది అంటే, అది ప్రాణమిచ్చేంతగా ప్రేమించే ప్రేమ ఏదైనా ఉంది అంటే అది నా యేసయ్య ప్రేమ మాత్రమే. స్తోత్రం. హల్లెలూయా. ఎంత ప్రేమ యేసయ్యా, వింత ప్రేమ నీదయా. ఈ లోకంలో అంతులేని ప్రేమ, వింతైన ప్రేమ, ఆకాశము కంటే ఎత్తైన ప్రేమ, సముద్రము కంటే లోతైన ప్రేమ, ఉన్నతమైన ప్రేమ. ఈరోజు నేను ప్రకటించుచున్నటువంటి నజరేయుడైనటువంటి యేసుక్రీస్తు వారి ప్రేమ. ఈ ప్రేమలో మీరు నిలిచి ఉండినట్లయితే మీకు ఏది ఇష్టమో అడుగుడి, ఆ వాగ్దానం నిశ్చయముగా మీ జీవితంలో నెరవేర్చబడుతుంది. యేసయ్య ప్రేమలో నిలిచి ఉండండి. స్తోత్రం. మనిషి దేవుణ్ణి ప్రేమించే దానికంటే కూడా ఈ లోకంలో ఉన్న వాటిని ఎక్కువగా ప్రేమిస్తాడు. మీరందరూ మంచోళ్ళే. వాస్తవంగా సహజంగా మనిషి మొక్కలను కుక్కలను ప్రేమించే మనిషి, మనిషిని మనిషిగా ప్రేమించలేవా? మొక్కలను కుక్క, అబ్బో ఈ కుక్క అంటే నాకు ఎంత ప్రేమ.
అత్తకు ఒక ముద్ద పెట్టడం, అత్తకు ఒక ముద్ద పెట్టడం. చెప్పండి అమ్మా, ఏంది అంత సీరియస్గా చూస్తే నాకెళ్ళి? మరి నిజం చెప్పాలి వద్దా? చెప్పాలి వద్దా? కుక్కను ప్రేమించే నీవు అత్తని, మీకు అర్థం కావట్లేదట్టుంది. కుక్కని మీరు మంచోలేలే, కుక్క అంటే నాకు ఎంత ప్రేమ, నా టామీ, my dear Tommy. అత్తను చూస్తే కుక్క అంటే అంత ప్రేమ నీకు, మరి అత్త అంటే? దేవునికి స్తోత్రం. మొక్క అంటే అంత ప్రేమ, ఆ గులాబీ చెట్టు అంటే నాకు ఎంత ప్రేమ, మరి కోడలంటే? కోడలను చూస్తే రాక్షసిని చూసినట్టు చూస్తావు. దేవునికి స్తోత్రం. మొక్కని ప్రేమించే నీవు అత్త, నీ కోడలు నువ్వు ప్రేమిస్తున్నావా? మీకోసం కాదులే, ఎక్కడో ఉండి చూస్తున్నారు, వాళ్ళ కోసం చూస్తా. కుక్కని ప్రేమించే కోడలా అత్తని ప్రేమిస్తున్నావా? మొక్కని ప్రేమించే అత్త నీ కోడల్ని ప్రేమిస్తున్నావా? దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈరోజు కుక్కని ప్రేమిస్తున్నావు, డబ్బుని ప్రేమిస్తున్నావు, మొక్కని ప్రేమిస్తున్నావు, బంగారాన్ని ప్రేమిస్తున్నావు, వెండిని ప్రేమిస్తున్నావు, వస్త్రాన్ని ప్రేమిస్తున్నావు, వస్తువుని ప్రేమిస్తున్నావు, అన్నిటిని ప్రేమిస్తున్నావు. మనిషిని మనిషిగా ప్రేమించలేవా? మనిషిని మనిషిగా. ఏమండి, యేసయ్య ప్రేమ కొంచెమన్నా ఉందా? God's love, where is God's love? దేవుని ప్రేమ ఏది నీకు? దేవునికి స్తోత్రం. మనకాయన అంటాడు, ప్రేమించేదన్ అధికముగా అంటే వెనక భార్య ఎవరే ఉన్నది నన్ను ప్రేమించరా అంటుందంట. మైకు పట్టుకొని ప్రేమించేదనం ప్రేమించేదనం పాట పాడతారు, కానీ ఇంట్లో భర్తను ప్రేమించడం చేత కాదు. ముందు భర్తను ప్రేమించు, భార్యను ప్రేమించు, అత్తను ప్రేమించు, కోడల్ని ప్రేమించు. దేవుని ప్రేమ లోకానికి కనుపరచు, నీ ఇరుగు పొరుగు వారిని ప్రేమించు. స్తోత్రం. చేతులెత్తి చెప్పండి గట్టిగా హల్లెలూయా. తోటి మనిషిని మనిషిగా ప్రేమించలేని నీవు దేవుణ్ణి ప్రేమిస్తున్నానంటే అది వాస్తవమా? మాట్లాడరే, మాట్లాడరే, సౌండ్ లేదేంటండి? మనిషిని మనిషిగా ప్రేమించలేని మనిషి, మనిషిని మనిషిగా ప్రేమించలేని ఓ మనిషి, కనిపించిన మనిషిని ప్రేమించలేని ఓ మనిషి కనిపించని దేవుణ్ణి ప్రేమిస్తున్నానంటే అది అబద్ధం అని బైబిల్ అంటుంది. దేవునికి స్తోత్రం. చేతులెత్తి చెప్దాం, దేవుని ప్రేమలో నిలిచి ఉండండి, మీరు బహుగా ఫలిస్తారు. చప్పట్లు కొట్టి స్తోత్రం చెప్పండి.
ఎన్ని విషయాలు చెప్పాను? ఒకటి, దీనత్వము యందు, రెండు, ఆజ్ఞల యందు, మూడు, నాలుగవది ఆయన ఆత్మలో నిలిచి ఉండాలి. చెప్పండి. నాకు టైం లేదు కాబట్టి నేను స్పీడ్గా వెళ్తున్నాను. ఒక్కొక్క అంశం ఒక్కొక్క ఆనిముత్యం అండి ఇది. నేను అవుట్లైన్ చెప్పుకుంటూ వెళ్తున్నాను. యోహాను సువార్త 16వ అధ్యాయం అంతా మీరు ఇంటికి వెళ్ళి చదువుకోండి. అర్థమైందా? ఎన్నో అధ్యాయం? ఎన్నో అధ్యాయం? అమ్మా చదువు రాని వాళ్ళు అనుకుంటారు, అమ్మయ్య మాకు చదువు రాదుగా. చదువు రాని వాళ్ళు చదివించుకోండి ఇంటికెళ్ళి. స్తోత్రం చెప్పండి. యోహాను సువార్త 16వ అధ్యాయం అంతా కూడా పరిశుద్ధాత్మలో మనం నిలిచి ఉండాలి. అధ్యాయం అంతా చెప్పే మాట ఏంటంటే, ఆయన ఆత్మలో మీలో ఎవడైనను క్రీస్తు ఆత్మ లేకపోతే వాడు దేవుని సంబంధి కాదు. దేవుని ఆత్మలో నిలిచి ఉండాలి, ఆత్మలో నిలిచి ఉండాలి. ఆత్మ మిమ్మల్ని మరి మిమ్మల్ని సర్వసత్యములోనికి నడిపిస్తాడు. కనుక ప్రభు ఆత్మలో మీరు నిలిచి ఉండండి. ఆఖరిగా యోహాను సువార్త 17వ అధ్యాయం 16వ వచనం, ఈ మాట చదవండి, ప్రార్థన చేస్తాను. నేను లోక సంబంధిని కానట్టు వారును లోక సంబంధులు కారు, సత్యమందు వారిని ప్రతిష్ఠించుము. ఇన్స్టాల్. సత్యమందు వారిని స్థిరపరచుము. ప్రతిష్ఠించుమంటే సత్యమందు వారిని నిలుపుము. Praise the lord. ఎక్కడ నిలిచి ఉండాలంటే ఐదవదిగా పాంచ్ కే బాత్. ఐదో మాట ఏంటండి? ఐదో మాట ఏంటి? సత్యమందు నిలిచి ఉండాలి, అసత్యంలో కాదు. నేను ఒక మాట చెప్తాను, కొంతమంది ఉంటారు నోరు తెరిస్తే అబద్ధాలేనండి. మీకు అర్థం కాలేదట్టుంది. మీకు అర్థమవుతుందా? దేవునికి స్తోత్రం, దేవునికి స్తోత్రం. నోరు తెరిస్తే, నోరు తెరిస్తే, నోరు తెరిస్తే అబద్ధాలే. ఈ అబద్ధాలు ఆడేవాళ్ళ కోసం, అబద్ధాలు ఆడేవాళ్ళ కోసం దేవుడు ఒక మాట చెప్పాడు. అబద్ధికులంటే ఎప్పటికీ కూడా పరలోక రాజ్యం వాళ్ళ కోసం ఏమి కనిపెట్టుకుని ఉందంట? అగ్నిగుండం. అసత్యపు మాటలు, లేని వార్తను పుట్టించకూడదు అని ఉంది ఒక మాట.
Praise the Lord. మన భారత శిక్షా స్మృతి ఏం చెప్తుందంటే, 100 మంది నేరస్తులు తప్పించుకున్నా పర్వాలేదు, కానీ ఒక్క నిర్దోషికి శిక్ష పడకూడదు. అంతే నేను చెప్పేది కరెక్టేనా? I'm right? ఒక్క నిర్దోషికి. అందుకనే నిర్దోషిని దోషిగా చిత్రీకరించడానికి. నా ప్రియ దేవుని బిడ్డలారా, మనం చెవులతో విన్న మాటలు అస్సలు నమ్మొద్దు. చెప్పుడు మాటలు చెప్పాలి. ఎవరైనా మీకు ఏదైనా చెప్తే అస్సలు నమ్మకండి. ఆ చెప్పుడు మాటలు విని మీరు ఒకవేళ జడ్జిమెంట్ చేశారంటే అది అవాస్తవం అయిన రోజున మీకు పడే శిక్ష అంతా ఎంత కాదు. చెప్పుడు మాటలు విని జడ్జిమెంట్ చేయమాకండి. అర్థమైతే ఒక స్తోత్రం చెప్పండి. మీ చెవులకు ఎన్నో వినబడతాయి. అందుకే నేను ఒక మాట మొన్న పెట్టాను చూడండి. మాట్లాడటం అనేది సహజ సిద్ధంగా పుట్టుకతో వస్తుంది. పుట్టుకతోనే మనకేమొస్తాయి? మాటలు వస్తాయి. కానీ మౌనంగా ఉండడం అనేది జ్ఞానముతోనే సాధ్యపడుతుంది. జ్ఞానవంతుడు విన్నదాన్ని బట్టి నోరు పారేసుకోరు. Praise the Lord. చెవులతో విన్నదాన్ని బట్టి నోరు, జ్ఞానవంతుడు సహజ సిద్ధంగా మరి జ్ఞానముతోనే మౌనంగా ఉంటాడంట. Praise the lord. మీరు అర్థం చేసుకోండి. అసత్యపు వార్తలు, చెడు వార్తలు చెప్పేవారైనా చెడు వార్తలు వినేవారైనా జాగ్రత్తగా ఉండాలి. అందుకనే బైబిల్ అంటుంది, దేవుడు మీకు అనుగ్రహించిన వాగ్దానం, మీకు ఏది ఇష్టమో అడుగుడి, అది మీకు అనుగ్రహించబడును. ఈ వాగ్దానం నీవు స్వతంత్రించుకోవాలంటే ఐదవదిగా దేంట్లో నిలిచి ఉండాలండి? సత్యములో నిలిచి ఉండాలి. సత్యమునే మాట్లాడాలి, సత్యమునే పలకాలి, సత్యములో నిలిచి ఉండాలి. అసత్యమునకు దూరముగా జీవించాలి. అసత్యపు మాటలు పలకకుండా, కపటపు మాటలు పలకకుండా మన నోటిని నాలుకను జాగ్రత్తగా కాపాడుకోవాలి. అందుకని కీర్తనకారుడు కీర్తన గ్రంథం 34వ కీర్తన, 34వ కీర్తన 12వ చరణం అనుకుంటా చూడండి. బ్రతుకగోరువాడు ఎవడైనా ఉన్నాడా? మేలునొందుచు అనేక దినములు బ్రతుకగోరువాడు ఎవడైనా ఉన్నాడా?
చెడ్డ మాటలు పలుకకుండా మీ నాలుకను కపటమైన మాటలు పలుకకుండా మీ పెదవులను కాచుకొనుము. కీడు చేయుట మాని మేలు చేయుము. సమాధానము వెదకి దానిని వెంటాడుము. యెహోవా దృష్టి నీతిమంతుల మీద ఉన్నది. చేతులెత్తి స్తోత్రం చెప్పండి. బ్రతుకగోరువాడు ఎవడైనా ఉన్నాడా? మేలు నొందుచు అనేక దినాలు బ్రతకాలంటే మీ నోట్లో నుంచి చెడ్డ మాటలు, కపటమైన మాటలు రాకుండా వాటిని ఏం చేసుకోవాలి? కాచుకోవాలి. ఇంతవరకు అర్థమైన వాళ్ళు స్తోత్రం చెప్పండి. నిజమైన ద్రాక్ష తోట. ఏ తోట అండి ఇది? నిజమైన ద్రాక్ష తోట. ఆ నిజమైన ద్రాక్ష వల్లికి నీవు అంటు కట్టబడి బహుగా ఫలించాలంటే, బహుగా బహుగా ఫలించాలంటే ఆయనలో మనం నిలిచి ఉండాలి. ఆయన ప్రేమలో నిలిచి ఉండాలి. ఆయన దీనత్వంలో నిలిచి ఉండాలి. ఆయన ఆజ్ఞలలో నిలిచి ఉండాలి. ఆయన సత్యములో, ఆయన ఆత్మలో మనం నిలిచి ఉన్నప్పుడు, నా యందు నిలిచి ఉండుడి, మీకేది ఇష్టమో అడుగుడి, అది మీకు అనుగ్రహింపబడును. దేవునికి స్తోత్రం. అట్టి కృప దేవుడు మనకు మన కుటుంబాలకు అనుగ్రహించి మనలను దేవుడు బహుగా ఫలింపచేయునుగాక. అందరము కూడా లేచి నిలబడదాం, కళ్ళు మూసుకొని అందరం కూడా ప్రార్థనలో ఉందాం. అందరూ కూడా లేచి నిలబడండి అలాగుననే. Praise the Lord, praise the Lord. ఎవ్వరు కూడా కళ్ళు తెరిచి అటు ఇటు చూడమాకండి. ఇది అటు ఇటు తిరిగే టైం కాదు. ఇది అటు ఇటు చూసే సమయం కాదు. ఇది ఆకాశమందున్న దేవుని తట్టు చూసే సమయం. ఇప్పటి వరకు అద్దములో మన ముఖం చూసుకున్నాం. అద్దమనే వాక్యం ఎదుటకు మనం వచ్చాం. ఒకవేళ అద్దం ముందున్న నీలో ఏదైనా మచ్చలు ఉన్నాయా? అద్దం ముందున్న నీలో ఏదైనా లోపముందా? సరిచేసుకో. అద్దములో నీ ముఖమును సరిచేసుకో. అద్దములో నీ జీవితాన్ని సరిచూసుకో. నీ జీవితాన్ని సరిచేసుకో. సరిచూసుకొని సరిచేసుకుందాం. దయచేసి ఎవరు కళ్ళు తెరిచి ఇటు అటు చూడమాకండి. ఇది ప్రభువుతో నువ్వు మాట్లాడే టైం. ఇంతవరకు దేవుడు నీతో మాట్లాడాడు. మరి ఇప్పుడు నువ్వు దేవుడికి ఇస్తున్న సమాధానం ఏంటి? దేవునితో నువ్వు చేస్తున్న నిబంధన ఏంటి? దేవుడితో నువ్వు చేస్తున్న తీర్మానం ఏమిటి? సహోదరుడా, సహోదరి, ప్రార్థన చెయ్యి. నువ్వు చేసే నిబంధనను బట్టి నీ జీవితంలో దేవుని యొక్క ఆశీర్వాదాలు ప్రారంభమవుతాయి. నువ్వు వచ్చిన దానివి వచ్చినట్టుగా వెళితే, వచ్చిన వాడి వచ్చినట్టుగా వెళితే, నువ్వు వచ్చిన దానికి ప్రతిఫలం నువ్వు పొందలేవు.
నువ్వు వచ్చి విన్న దానిని బట్టి ఇప్పుడు మాట్లాడు దేవునితో. చేతులు పైకెత్తి యేసయ్యతో మాట్లాడు. చేతులు పైకెత్తి యేసయ్యతో మాట్లాడు. నువ్వు ఫలించకపోవటానికి కారణం, నువ్వు అభివృద్ధి చెందకపోవటానికి కారణం, నీ ఫలాలు నిలిచి ఉండకపోవటానికి కారణం, దేవుడు నీతో ఒకవేళ సూటిగా మాట్లాడినట్టయితే, ఈ మాట నీ కొరకే అని నువ్వు గ్రహించినట్లయితే, ఇప్పుడు ఒక తీర్మానం చేయి. నీ నోరు తెరిచి, నీ హృదయము తెరిచి దేవుని సన్నిధానములో ఒక తీర్మానము చేస్తాం. ఒక నూతన తీర్మానముతో ప్రార్థన చేద్దాం. Praise the Lord. మనం ఫలించుటకు, మన ఫలములు నిలిచి ఉండుటకు దేవుడు మనల్ని నియమించుకున్నాడు. దేవుడు ఏర్పాటు చేసుకొని నియమించుకున్నాడు. ఆయన తీర్పునిస్తున్నాడు, ఆయన వాగ్దానం ఇస్తున్నాడు. నీ ఫలము నిలిచి ఉండాలి. మీకు ఏది ఇష్టమో అడుగుడి, మీకు ఏది ఇష్టమో అడుగుడి, అది మీకు అనుగ్రహించబడును. Praise the Lord.